హలో అండి అందరికీ, ఈరోజు ఎగ్ గ్రేవీ కర్రీతో మీ ముందుకు వచ్చేసాను. కొంచెం డిఫరెంట్గా చేశాను. ఇలా చేయడం వల్ల అయితే మనకి రైస్లోనికి ఇంకా రోటీలోనికి చపాతీలోనికి అయితే యూజ్ అవుతుంది. ఇంకా కానీ మన ఛానల్ కానీ ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఈ వీడియో మొత్తం చూస్తే, లాస్ట్ వరకు చూస్తే ఈ రెసిపీ ఎలా చేసామనేది మీకు తెలుస్తుంది. ఇంకా చివరి వరకు అయితే చూడండి. ఇంకా రెసిపీలోకి అయితే వెళ్ళిపోదామా. ముందుగా అయితే ఎగ్స్ అయితే ఉడకబెట్టుకోవాలి. ఉడకబెట్టుకున్నాక రెండు ముక్కలుగా అయితే కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్నాక గ్యాస్ పై బాండి పెట్టుకున్నాను కదా, కొంచెం వేడెక్కాక అయితే ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడెక్కాక పసుపుని యాడ్ చేసుకోవాలి. ఈ పసుపు వేసుకోవడం వల్ల ఎగ్ అనేది కిందని అడుగు పట్టకుండా ఉంటుంది. ఇలా మొత్తం ఎగ్స్ అన్నీ వేసుకోవాలి. ఇలా వేసుకున్నాక కొంచెం ఫ్రై అయ్యాక అయితే టర్న్ చేసుకోవాలి. ఇలా మొత్తం అన్నీ టర్న్ చేసుకున్నాక అయితే మొత్తం టర్న్ చేస్తాను కదండి, చూడండి. ఇలా టర్న్ చేశాక అయితే ఒక ప్లేట్లో సర్వ్ చేసుకోవాలి. ఇలా ప్లేట్లోకి సర్వ్ చేసుకున్నాక మనం ముందుగా కట్ చేసుకుని ఉంచుకున్న ఆనియన్స్ అయితే వేసుకోవాలి. ఆనియన్స్ని కొంచెం సన్నంగా తరుక్కోవాలి. ఆనియన్స్ని అయితే యాడ్ చేసుకున్నాను. కొంచెం మిక్స్ అయితే చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఆనియన్స్ని కొంచెం ఫ్రై చేసుకున్నాక కొంచెం ఆయిల్ అయితే సరిపోదు కదా, అందుకైతే కొంచెం ఆయిల్ని యాడ్ చేసుకున్నాను. యాడ్ చేసుకున్నాక కొంచెం రెండు కరివేపాకు రెమ్మలను అయితే యాడ్ చేసుకోవాలి. ఇంకా టేస్ట్కి సరిపడా రెండు పచ్చిమిర్చి ముక్కలు అయితే వేసుకున్నాను. టేస్ట్కి బాగుంటాయి కదా పచ్చిమిర్చి, అందువల్ల అయితే పచ్చిమిర్చిని యాడ్ చేసుకున్నాను. ఇంకా 5 మినిట్స్ తర్వాత అయితే చూసుకుందాం. 5 మినిట్స్ తర్వాత అయితే మనకి గోల్డెన్ కలర్లో ఆనియన్స్ అనేవి వస్తాయి కదా, అంతవరకు అయితే ఫ్రై చేసుకోవాలి. ఇంకా వచ్చేసినట్టుగా ఉన్నాయి గోల్డెన్ కలర్లో. ఇంకా గోల్డెన్ కలర్లో వచ్చేగా టమాటీ ముక్కలను అయితే యాడ్ చేసుకోవాలి. ఈ టమాటీ ముక్కలు వేసుకున్నాక కొంచెం మిక్స్ అయితే చేసుకోవాలి.
ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత కొంచెం టేస్ట్కి సరిపడా సాల్ట్ అయితే వేసుకోవాలి. టేస్ట్కి సరిపడా సాల్ట్ ఇప్పుడే ఎందుకు వేసుకుంటున్నామంటే మనకి ఆనియన్స్ టమాటీ బాగా మగ్గుతాయి, అందువల్ల అయితే మనం సాల్ట్ అయితే ముందుగానే వేసుకుంటాము. ఇంకా వేసుకొని మిక్స్ అయితే చేసుకోవాలి. ఇలా మిక్స్ చేస్తున్నాక కొంచెం మగ్గినంత వరకు అయితే మనం మూతనైతే పెట్టుకోవాలి. ఒక 10 మినిట్స్ అయితే పడుతుంది. ఇంకా 10 మినిట్స్ అయితే అయ్యింది. 10 మినిట్స్ తర్వాత కొంచెం సిమ్లో అయితే పెట్టుకొని కొంచెం మిక్స్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా మిక్స్ చేసుకున్నాక అల్లం వెల్లుల్లి పేస్టు, టేస్ట్కి సరిపడా సాల్టు, పచ్చిమిర్చి వేసుకున్నాం కదా, చూసుకొని అయితే కారం యాడ్ చేసుకోవాలి. గరం మసాలా ఆప్షన్గా వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. వేసుకున్నాక అయితే కొంచెం మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్నాక ఒక 3 మినిట్స్ అయితే మూత పెట్టుకొని ఉంచుకోవాలి. ఎందుకు అంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకున్నాం కదా, కొంచెం పచ్చి పచ్చిగా ఉంటుంది కాబట్టి కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు ఫ్రై అయినంత వరకు అయితే మనం మూత పెట్టుకొని అయితే ఉంచుకోవాలి. ఇంకా 3 మినిట్స్ అయితే అయ్యింది కదా. ఇంకా ఈ 3 మినిట్స్లో అయితే కొంచెం ఫ్రై అయినట్టుగా ఉంది కదా, ఈ ఫ్రై అయింది కొంచెం మిక్స్ చేసుకొని ఇంకా వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. వాటర్ యాడ్ చేశాక కొంచెం మిక్స్ చేసుకుందాం. ఇలా మిక్స్ చేసుకున్నాక మూత అయితే పెట్టుకొని ఒక 5 మినిట్స్ అయితే ఉంచుకోవాలి. ఆయిల్ కొంచెం పైకి తేలినంత వరకు ఉంచుకోవాలి. కొంచెం మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి. ఒక 5 మినిట్స్ తర్వాత కొంచెం ఆయిల్ తేలినట్టుగా ఉంది కదా, ఈ టైంలో అయితే మనము ముందుగా ఫ్రై చేసుకుని ఉంచుకున్న ఎగ్స్ని అయితే ఇందులో యాడ్ చేసుకోవాలి. ఈ యాడ్ చేసుకున్నప్పుడు అయితే చందమామ పైకి ఉండేటట్టుగా మనం యాడ్ చేసుకోవాలి.
కొంచెం సిమ్లో పెట్టుకోవాలండి. ఇప్పుడు లాస్ట్కి అయితే కొంచెం వాటర్ ఉంటుంది కదా, హైలో పెట్టేస్తే మాడిపోవడం అనేది జరుగుతుంది. అందువల్ల అయితే సిమ్లో పెట్టుకొని మొత్తం యాడ్ చేయాలి. ఇలా మొత్తం యాడ్ చేసుకున్నాక సిమ్లోనే ఉంచేసి ఇంకా మూత అయితే పెట్టుకోవాలి. ఇంకా ఫైనల్గా అయితే వాటర్ కొంచెం ఇంకాక అయితే మనకు ఫైనల్గా ఎగ్ గ్రేవీ కర్రీ అయితే రెడీ అయినట్లేనండి. ఇంకా చూద్దామా, రెడీ అయినట్టుగా ఉంది. స్టవ్ అయితే ఆఫ్ చేసుకొని ఎగ్ గ్రేవీ కర్రీ రెడీ అయింది చూసారా. ఇలా చేసుకోవడం వల్ల రైస్లోనికి మనం కలుపుకోవడానికి బాగుంటుంది, చపాతీలోనికి బాగుంటుంది, రోటీలోనికి బాగుంటుంది కదా. అందువల్ల అయితే నేను ఇలా ఈ రెసిపీ అనేది మీకు చేసి చూపిస్తున్నాను. నేను చేసిన రెసిపీ మీకు నచ్చినట్లయితే కామెంట్ చేయండి. ఇంకా కానీ మన ఛానల్ కానీ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి. ఇంకా మన సబ్స్క్రైబ్ చేయడం వల్ల అయితే మేము పెట్టిన వీడియోస్ అన్నీ మీకు